నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశి వారు చేపట్టిన పనులు సజావుగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారు శుభవార్తలను అందుకుంటారు. ఇక ఈరోజు మొత్తంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వారికి హోదాలు అనేవి పెరుగుతాయి. ఇక నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి ఈరోజు మరింత వేగవంతమవుతాయి. నిజమైన సత్ఫలితాలను పొందడానికి ఈరోజు మంచి రోజుగా చెప్పవచ్చు. ఆప్తుల ఆగమనం కన్యా రాశి వారికి ఆనందాన్ని కలుగజేస్తుంది. ఇక కన్యా రాశి వారికి మొత్తంగా చూసుకుంటే ఈరోజు అద్భుతమైన భాగ్యయోగం అనేది కలుగుతుంది. ఇక ఆగిపోయిన పనులను కూడా తిరిగి ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు. కోర్టు కేసుల్లో చిక్కుకొని ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి అనుకూలమైన తీర్పు అనేది లభిస్తుంది ఈరోజు. అలాగే దంపతుల మధ్య ఏవైతే అపార్థాలు చోటు చేసుకున్నాయో వారికి అవి తీరి అన్యోన్య దాంపత్యం అనేది ఏర్పడుతుంది. ఇక ప్రేయసి ప్రియులకు పెద్దల అంగీకారంతో ప్రేమ వివాహం జరిగే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఇక ఈరోజు కన్యారాశి వారు ఇచ్చిన ధనాన్ని తిరిగి పొందగలుగుతారు. ఇక నూతన గృహయోగం కూడా కనిపిస్తుంది. వైద్యులకు మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి లభిస్తాయి. ఇక వ్యవసాయదారులకు పంట లాభం కనిపిస్తుంది. పాడి పరిశ్రమలో కూడా లాభాలు అనేవి లభిస్తాయి. అలాగే అందరికీ మీ యొక్క ఆలోచనలు, నిర్ణయాలు అనేవి నచ్చుతాయి, స్వాగతిస్తారు కూడా. ఇక అందరి మన్ననలను కూడా పొందుతారు. అందరి సహకారం వలన అత్యధిక ప్రయోజనాలు మీకు చేకూరుతాయి ఈరోజు. అలాగే కన్యా రాశి వారు ఈరోజు ముఖ్యమైన పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుండి అనుకోని ఆహ్వానాలు అనేవి అందుతాయి. అలాగే సంఘంలో ఆదరణ అనేది లభిస్తుంది. ఇక ఈరోజు పలుకుబడి కలిగిన వ్యక్తుల పరిచయం మీకు లబ్ధిని చేకూరుస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అనుకున్న సమయానికి డబ్బు చేతికి అందడం వలన రుణాలను తీర్చగలుగుతారు. అలాగే ఈరోజు సంపూర్ణమైన ఆరోగ్యం అనేది సంప్రాప్తిస్తుంది. శస్త్రచికిత్స అవసరం అనుకున్న చోట కూడా ఔషధాలతో తగ్గిపోయేంత అద్భుతమైన రోజుగా చెప్పవచ్చు ఈరోజు. అలాగే ఈరోజు వ్యాపార వాణిజ్యవేత్తలకు వ్యాపారాలు మరింత పుంజుకొని మంచి లాభాలను గడిస్తారు. భాగస్వాముల సహాయంతో మరింత ముందుకు వ్యాపారం అనేది వెళ్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క విధులు అనుకున్న విధంగా సాగుతాయి ఈరోజు. ఇక దానితో తృప్తి చెందుతారు. సహచరులతో ఉత్సాహంగా గడుపుతారు. ఎవరైతే కళాకారులు ఇబ్బంది పడుతున్నారో వారికి ఆ ఇబ్బందులు తొలగిపోయి ఊరట చెందుతారు మరియు సత్ఫలితాలను పొందుతారు. ఇక ఈరోజు విద్యార్థులకు అనుకున్న ఫలితాలు అనుకున్నట్టుగా లభించడం వలన తృప్తి చెందుతారు. ఇక మహిళలకి కుటుంబం సభ్యుల యొక్క సహకారంతో అన్ని పనులలో విజయాన్ని సాధిస్తారు. ధనయోగం అనేది కలుగుతుంది. ఇక కన్యా రాశి వారికి అదృష్ట రంగులు తెలుపు మరియు కాఫీ, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య ఒకటి. ఈరోజు కన్యా రాశి వారు శ్రీ నరసింహ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.